నమస్తే, నా పేరు తన్వీర్ శ్రీనివాసులు, A P zero one news. మరి వివరాల్లోనికి వెళితే మరి ఓటరు నాడి ఎలా ఉంది అని తెలుసుకోవడమే మరి ఈనాటి మరి శీర్షిక విధానం. మరి నామినేషన్ వేసిన తర్వాత నుంచి నిన్నటి సాయంత్రం ఆరు గంటల వరకు మరి ఎన్నికల ప్రచారాలు కొనసాగాయి, ముగిశాయి. మళ్ళీ ఈరోజు విరామం అనంతరం రేపు ఉదయం ఏడు గంటలకి పోలింగ్ ప్రారంభమవుతుంది. ఓటర్లు మరి పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి తోచినటువంటి నాయకుడికి మరి ఓటింగ్ వేస్తారు. కానీ అంతకు ముందుగా మాది ఒక చిన్న విన్నపం ఏమిటి అంటే, ఓటర్లలో ఆసక్తి ఉంది, మరి ఒకే నాయకుడు లేదా ఓ తెలుగుదేశం పార్టీ లేదా ఓ వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని ఒకే విధంగా సమీకరించుకోవడానికి లేక సభలు ఏర్పాటు చేయడానికి మళ్ళీ ఆసక్తి చూపినటువంటి ఆయా కులాల నాయకులు, ఆయా మతాల నాయకులు మాత్రం గుంతకల్ నియోజకవర్గంలో విభిన్నంగా ఉంటారనేటువంటిది అక్షర సత్యం. ఉదాహరణకి గుత్తి మండలంలో ని బీసీ కాలనీలో మరి భారీ ఎత్తున ఎమ్మెల్యే వెంకటరామరెడ్డిని ఆహ్వానించి గంగమ్మ గుడిలో రజక సంఘం భారీ ఎత్తున సన్మానం చేసి ఆయన చెప్పినటువంటి మరి పూర్తి విధానాల్ని నమ్మి మరి ఓటు వేస్తామని చెప్పి స్థానిక ప్రజలు ఆయనకు హామీ ఇచ్చారు. అనంతరం మరుసటి రోజే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మరి గుమ్మనూరు జయరామన్ గారి గారిని అదే దేవాలయంలోనే గంగమ్మ గుడిలోకి ఆహ్వానించి భారీ ఎత్తున ఆయన ఇచ్చినటువంటి హామీల్ని విని ఆయనకు కూడా ఘన సన్మానము సత్కారం చేశారు. అంతకుముందు గుత్తి పట్టణంలోని వాసవి కళ్యాణ మంటపంలో తొలుత ఎమ్మెల్యే వెంకటరామరెడ్డిని పిలిపించి మరి కిరీటాలు ధరింపచేసి తమరికే ఆ సం తమ మద్దతు ఇస్తామని వైశ్య కులం సభ్యులు అందరూ కూడా విన్నవించారు. ఆ తర్వాత వెను వెంటనే తిరిగి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గుమ్మనూరు జయరాములు గారిని కూడా పిలిపించి తిరిగి ఆయనకు సన్మానం చేశారు. ఆయనకు మద్దతు ఇస్తామని చెప్పారు. ఇలా ఒకే కులస్తులు అభ్యర్థుల్ని అటు ఇటు అని చెప్పి ఆహ్వానించడం, సన్మానించడం అటు గుంటకల్లో కూడా కొనసాగింది. మైనార్టీ వర్గాల్ని మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గుమ్మనూరు జయరాం ఆహ్వానించి ఆత్మీయ సమ్మేళనం పెట్టాడు. అదేవిధంగా ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి కూడా ముస్లిం సోదరులను, మైనార్టీ సోదరులను ఆహ్వానించి భారీ ఎత్తున సభను ఏర్పాటు చేసి వారి యొక్క మద్దతును కోరాడు. ఈ విధంగా అనేక కుల సంఘాలు, మరి మతాలకు చెందినటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా అటు ఎమ్మెల్యేతో సమావేశాలు కావడం, ఇటు టీడీపీ అభ్యర్థి గుమ్మనూరు జయరాంతో సమావేశాలు కావడం, ఇరువురికి కూడా మద్దతు ఇవ్వడం అనేటువంటిది ఆటోమేటిక్గా జరిగిపోయింది. కానీ ఎన్ని విధాలుగా జరిగినా మరి అటు ప్రజలు మాత్రం మరి ఎవరికి ఓటు వేస్తారనేటువంటిది ప్రశ్నార్థకమైతే, ఆయా కులాలు, సంఘాలు, మతాలకు చెందినటువంటి వారు మాత్రం ఇరువురి నాయకులను, అంటే ఎమ్మెల్యే వెంకటరామరెడ్డిని, ఇటు గుమ్మనూరు జయరామును మాత్రము ఇరువురిని ఆహ్వానించడము, సన్మానం చేయడం, హామీలు ఇవ్వడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సమీకరణలు సఫలీకృతం అవుతాయి అనేటువంటిది మరి ప్రశ్నార్థకంగా మారుతుంది. ఏది ఏమైనా కానీ మరి అటు వైసీపీ నా ఎమ్మెల్యే ఇచ్చినటువంటి హామీలు అయితేనేమి, మరి మరికొన్ని అయితేనేమి, మరి గుమ్మనూరు జయరాం టీడీపీ అభ్యర్థి ఏమైతేనేమి, ఆయన ఇచ్చేటువంటి హామీలు అయితేనేమి, ఎవరి హామీలకు, ఎవరి ఆసక్తికరమైనటువంటి మరి ప్రకటనలకైతేనేమి, మరి వారి యొక్క వాగ్దానాలకైతేనేమి ప్రజలు గుమ్మనూరు జయరాంకు సహకరిస్తారా లేక ఎమ్మెల్యే వెంకటరామరెడ్డికి సహకరిస్తారనేటువంటిది మీమాంసలో ఏర్పడింది. కనుక రేపు ఉదయం ఏడు గంటల నుంచి కొనసాగేటువంటి పోలింగ్, ఆ తర్వాత జరిగేటువంటి జూన్ నాలుగున ఫలితాలు మరి అభ్యర్థుల విజయాన్ని మరి బహిర్గతం చేస్తాయి. ఆనాడు విజేత ఎవరో తెలుసుకుందాం.